ఆగస్టు నెలలోనే నాలుగు వేల పదహారు ఆరు వేల పదహారు రూపాయల పెన్షన్ పెరగనుందా? మరి ఆగస్టు నెలకు సంబంధించినటువంటి ఆసరా చేయూత పెన్షన్ ఎప్పుడు అకౌంట్లలో జమ అవుతుంది అనేటువంటి విషయాల గురించి మనం ఒకసారి ఈ వీడియోలో మాట్లాడుకుందాము. మరి ఆగస్టులోనే ఈ యొక్క పెంచుతానన్నటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి పెరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకు అనంటే మనకు మరి నెక్స్ట్ మంత్ సెప్టెంబర్ ముప్పైలోగా స్థానిక సంస్థల ఎలక్షన్లు ఖచ్చితంగా నిర్వహించాలని చెప్పేసి మనకైతే హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు అయితే ఉన్నాయి. మరి ఆ లోపే ఈ యొక్క అమౌంట్ ఆసరా చేయూత పెన్షన్ కింద రెండు వేల రూపాయలది నాలుగు వేలు, నాలుగు వేల రూపాయలది ఆరు వేల రూపాయలు అయితే పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుంది. స్థానికంగా ఏదైతే మనకు లోకల్ గ్రామాలలోనే ఎక్కువగా ఈ యొక్క పెన్షన్లు తీసుకునేటువంటి వారు ఉంటారు కాబట్టి స్థానికంగా బలోపేతం కావడం కోసం అని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వము ముందుగానైతే ఈ యొక్క పెన్షన్లను పెంచి ఆ తర్వాతకే లోకల్ బాడీ ఎలక్షన్లకు వెళ్ళేటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ నెల ఆగస్టుకు సంబంధించినటువంటి పెన్షన్ అయితే ఇప్పటి వరకు అర్హులైనటువంటి ఆ యొక్క పెన్షన్దారుల అకౌంట్లో అయితే జమ కాలేదు. ఈ నెల పెన్షన్లతోనే ఈ యొక్క పెరిగేటువంటి అమౌంట్ అయితే అర్హుల అకౌంట్లలో జమ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఎంతో కాలంగా అప్లై చేసుకొని ఏదైతే పెన్షన్ కోసం అప్లై చేసుకొని ఎదురు చూస్తున్నటువంటి వారికైతే ఇది గుడ్ న్యూస్ అని చెప్పవచ్చును. స్థానిక సంస్థల ఎలక్షన్లు జరిగే లోపే కొత్త పెన్షన్లు ఎవరైతే అప్లై చేసుకున్నారో, దరఖాస్తు చేసుకున్నటువంటి వారికైతే రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసేటువంటి ఆలోచనలో ఉన్నట్టుగానైతే అర్థమవుతుంది. కాబట్టి కొత్తగా ఎవరైనా అప్లై చేసుకున్నటువంటి వారు ఉంటేనైతే తప్పకుండా మీకైతే ఈ యొక్క ఆగస్టు లేదా సెప్టెంబర్లోనైతే మీకు పెన్షన్లు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఎవరైనా వికలాంగులు కనుక అప్లై చేసుకుంటే యుఐడిఐ కార్డు అయితే తప్పనిసరి అనేటువంటిది అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చేయడం జరిగింది. కాబట్టి ఆ కార్డు ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకుంటేనైతే మీకు తప్పకుండా ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. అదేవిధంగా మిగతా వారికి అయితే నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి మనకు ఈ నెల పెన్షన్ అకౌంట్లో జమ అయ్యేటప్పటికైతే అర్థమైపోతుంది. మరి పెరిగినటువంటి అమౌంట్ అకౌంట్లో జమ అవుతుందా లేకుంటే పాత అమౌంటే జమ అవుతుందా అనేటువంటి విషయం అయితే మనకు తెలిసిపోతుంది. ఖచ్చితంగా మనకైతే ఈ లోకల్ బాడీ ఎలక్షన్లు జరిగేటువంటి దానికంటే ముందే మనకు ఈ యొక్క పెన్షన్లను అయితే పెంచేటువంటి అవకాశం ఉన్నట్లుగానైతే మనకు అర్థమవుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏదైతే హామీ ఇచ్చిందో మనకు నాలుగు వేల రూపాయలది ఆరు వేలు, రెండు వేల రూపాయలది నాలుగు వేల రూపాయలు చేస్తామనేటువంటిది ఖచ్చితంగా దానికైతే రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడే ఉంది అని చెప్పేసి అనేటువంటి సంకేతాలు అయితే మనకు అర్థమైపోతున్నాయి. కాబట్టి మనకు ఈ యొక్క రెండు నెలలలోనే ఈ యొక్క పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని పెంచేటువంటి ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా మనకైతే ఈ రెండు నెలల్లోనైతే పెన్షన్ తీసుకునేటువంటి వారికైతే తీపి కబురు అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎదురు చూస్తుంది. మనకు ఆగస్టు లేదా సెప్టెంబర్ నెలలోనైతే పెన్షన్కు సంబంధించి కీలక నిర్ణయం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకుంటుంది అని చెప్పేసి అయితే తెలుస్తుంది. ఇగో ఇది కాబట్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.